ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ సరస్వతి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అక్షరాభ్యాసాలు చేస్తారు కదా మనము సరస్వతి అమ్మవారి దేవాలయాల్లో అక్షరాభ్యాసాలు చేయడం ఆనవాయితీ. వాటిలో భాగంగా ఏంటంటే మనకి శృంగేరి సరస్వతి పీఠంలోన, అలాగే బాసర సరస్వతి అమ్మవారు, అలాగే మనకి విజయనగరంలోన ఒక విశిష్టమైన సరస్వతి అమ్మవారి దేవాలయం అయితే ఉంది. అక్కడ భక్తులు చాలా ఎక్కువగా అక్షరాభ్యాసాలు అవి చేయిస్తూ ఉంటారు. వసంత పంచమి రోజున, అలాగే దసరా నవరాత్రుల్లోన చాలా ఎక్కువ మంది విశేషంగా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడైతే అక్షరాభ్యాసాలు చేయిస్తారు. ఈ దేవాలయం అయితే చాలా విశేషమైన దేవాలయము. మేము మా పాప వాళ్ళ బాబుకైతే ఇక్కడ అక్షరాభ్యాసం చేయించాము. ఆ వివరాలన్నీ నేను ఈ వీడియోలో తెలియచేస్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
మనం ఏం పూజ చేసినా, ఏ వ్రతము చేసినా, ఏ నోము నోచినా ముందే పూజ చేయాలి తల్లి.
ఇది విజయనగరము జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయము.
గణపతి పూజ. ఆ సమయంలో తప్పక వేయించేయండి.
ఇక్కడ అక్షరాభ్యాసాలు జరుగుతాయన్నమాట.
ఆ పూజను కూడా జయప్రదం చెయ్యండి అని తన యథాస్థానానికి ఉద్వాసన అంటే పంపడం జరిగింది.
ముగ్గురు అమ్మల మూలపుటమ్మ ఇక్కడ కొలువై ఉన్నారు. అలాగే పరివార దేవతల గురించి కూడా చెప్పుతూ వాటి తాలూకా విశిష్టతలు విశేషాలు కూడా గురువుగారు తెలియచేస్తూ అక్షరాభ్యాసాలు అయితే పిల్లల చేత చాలా ఘనంగా చేయించారు.
ఓకేనా? ఆ పళ్ళెం అలా కిందన పెట్టేసుకోండి. పలక మీద పెట్టిన మూడు పసుపు కొమ్ములు పలక పుల్ల ఆడవారి చేత్తో పట్టుకోండి.
చాలా బాగా చేయించారు అక్షరాభ్యాసం. అయితే మనము ముందుగా అయినా టికెట్ తీసుకోవచ్చు, లేదంటే వెళ్ళాకైనా తీసుకోవచ్చు.
మగవాళ్ళు పలకను అలా పైకెత్తి పట్టుకోండి జాగ్రత్తగా.
విశేషమైన పర్వదినాలలో అయితే మాత్రం మనము ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మంచిది. మామూలుగా మనము మన పిల్లలకి ముహూర్తం చూపిస్తే చెప్తారు కదా ఒక మంచి రోజు అని, ఆ రోజు వెళ్తే మాత్రం మనము అక్కడే టికెట్ తీసుకొని హాజరవ్వచ్చు. ఒక మూడు బ్యాచీలుగా చేసి చేస్తారు. ఉదయాన్నే ఏడు గంటలకు ఒకటి, పదిన్నరకి, తర్వాత పదకొండు నుంచి మూడో బ్యాచ్. చాలా విశేషంగా చేస్తారు. ఇక్కడ అమ్మవారి చుట్టూ ఉన్న దేవతల గురించి కూడా తెలియచేస్తూ గురువుగారు అయితే మనకి పిల్లలకి అక్షరాభ్యాసాలు అయితే చాలా విశేషంగా చేయిస్తారు. చాలా బాగా చేయించారు అక్షరాభ్యాసం. ఈ ఆలయము విజయనగర పట్టణంలోని ఎస్విఎన్ నగర్లో ఉంది. ఇది సరస్వతి అమ్మవారు ఉన్న ఆలయం కనుక ఇది చూడదగ్గ ఆలయమే. ఈ ఆలయంలో మనము పిల్లల కోసం ప్రతిరోజు కూడా అక్షరాభ్యాసాలు చేస్తారు కదా, మనం మామూలు కూడా ఈ ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఈ విజయనగరంలోని సరస్వతీదేవి ఆలయము పిల్లల అక్షరాభ్యాసానికి అయితే చాలా ప్రసిద్ధి చెందినది. ఆంధ్ర మరియు బయట ప్రాంతాల నుండి కూడా చాలామంది ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయం చాలా బాగుంటుంది. ఇక్కడ పండితులు కూడా చాలా విశేషంగా అక్షరాభ్యాసం అయితే పూజ చేయిస్తారు. ఈ ఆలయ ప్రవేశం కూడా ఒక అద్భుతంగా ఉండటం వలన మనకి ఒక దైవిక అనుభూతి అయితే కలుగుతుంది. శ్రీ పంచమి రోజునైతే అక్షరాభ్యాసం చాలా ఎక్కువ మంది వస్తారు. ఆ రోజైతే అసలు దేవాలయం కూడా సరిపోదన్నమాట.
అయితే మనకి టికెట్ తీసుకొని పూజా కిట్టు ఇస్తారు. వీలైతే మనం కూడా పువ్వులు, పలక, అక్కడ పిల్లలకి పంచడానికి బుక్స్ ఏవైనా అన్నీ మనం తీసుకువెళ్ళొచ్చు. కానీ మనం అక్కడ టికెట్ తీసుకుంటాం కదా, అన్నీ పూజకు సంబంధించినవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అక్కడ ఆ గురువు గారు ప్రొవైడ్ చేస్తూ ఆ ఆసనం మీద కూర్చొని చాలా విశేషంగా తల్లిదండ్రులు ఏమేమి చెయ్యాలి, ఎలా పూజ చెయ్యాలి అన్నీ తెలియచేస్తారనమాట గురువుగారు. ముందుగా సప్త మేధా దేవతలు అని ఉంటారు. ఆ మేధా దేవతల గురించి అయితే తెలియచేస్తారు. ఫస్ట్ దేవత ధన్వంతరి అనమాట. ధన్వంతరి స్వామి క్షీరసాగర మదనములో అమృత భాండంతో ఉత్పన్నుడై ఇతను వైద్య శాస్త్రాది దేవత అనమాట. ఆది వైద్యుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అంశ. ఇతనిని ముందుగా తలంచుకొని పూజ చేస్తే విద్య విద్యాభ్యాసం చాలా విశేషంగా ఉంటుందని గురువుగారు తెలియచేస్తారు. అలాగే రెండవది గరుడాల్వారు. గరుత్మంతుడు మాతృదాస్య విమోచనానికి అమృతం తెచ్చి నాగదేవతలకు అందించారు. అందుకని మాతృమూర్తులను పిల్లలు ఎలా చూసుకోవాలి అనే విషయాన్ని అయితే గరుడాల్వారి ద్వారా మనకి తెలియచేస్తారు. మూడో స్వామి సు హై లక్ష్మీ హయగ్రీవ స్వామి. ఇతను శుద్ధ స్ఫటికాకృతి కలిగిన అతనుగా ఉంటారు. విద్యలో దైవితంగా భావింపబడే ఈ స్వామి మనకి వాక్శుద్ధిని, భాషా జ్ఞానాన్ని కలుగచేస్తారని తెలియచేస్తారు.
మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతము చేసినా, ఏ నోము నోచినా ముందే పూజ చేయాలి తల్లి. ఆ సమయంలో తప్పక వేయించేయండి, ఆ పూజను కూడా జయప్రదం చెయ్యండి అని తన యథాస్థానానికి ఉద్వాసన అంటే పంపడం జరిగింది.
మనం ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకుని లక్ష్మీ హయగ్రీవ స్వామిని దర్శించుకోవడం వలన పిల్లలకు వాక్శుద్ధి కలుగుతుందని తెలియచేస్తారనమాట.
ఓకేనా? ఆ పళ్ళెం అలా కిందన పెట్టేసుకోండి.
నాలుగవది తారా బృహస్పతి.
పలక మీద పెట్టిన మూడు పసుపు కొమ్ములు పలక పుల్ల ఆడవారి చేత్తో పట్టుకోండి.
బృహస్పతి దేవగురువు కదా, సద్బుద్ధి ప్రదాత, యోగకారకుడు కూడా. తమ పిల్లలు తమ జాతకాలలో శుభయోగాలు కలగాలని, ఆ సద్బుద్ధి ఎల్లవేళలా నిలవాలని కోరుకొని ఈ స్వామికైతే పూజ చేస్తారని ముందుగా గురువుగారు అయితే అక్షరాభ్యాసం చేయిస్తూ ఈ విషయాలన్నీ తెలియచేశారు.
మగవాళ్ళు పలకను అలా పైకెత్తి పట్టుకోండి జాగ్రత్తగా. అర్ధే పునః ఆగమన.
అలాగే ఐదు యోగాంజనేయ స్వామి. రామాయణములో సుందరకాండ హనుమలోని యోగశక్తికి ప్రతీక కదా. యోగ విద్యలో ఆరితేరిన ఆయన దర్శనము శుభము. అలాగే విద్య ఒక యోగంగా అవ్వాలని ఆ యోగాంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలని గురువుగారు అయితే తెలియచేశారు. ఇంకా ఆరు విద్యా గణపతి. మనకు తెలిసిందే, ఏ పూజ చేసినా మనము విద్యా గణపతిని పూ గణపతిని పూజ చేసుకుంటాము. కానీ విద్యా గణపతి ఇక్కడ బుక్ పట్టుకొని ఉంటారు. విద్యలో ప్రథమ స్థానాల్లో ఉండాలని విద్యా గణపతిని పూజ చేస్తాము. అలాగే ఏడు మేధా దక్షిణామూర్తి. మనకి మేధ జ్ఞాపక శక్తి, తెలివితేటలు కలగాలని మేధా దక్షిణామూర్తిని పూజ చేయాలి, ఆయన దర్శనం చేసుకోవాలని. ఎనిమిది సుబ్రహ్మణ్య స్వామి. మనకి ఏ ఆటంకాలు లేకుండా విద్యా జ్ఞానం అవ్వాలని సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. ఈ విషయాలన్నీ తెలియచేస్తూ బ్రహ్మగారైతే అన్నీ పిల్లల చేత, పెద్దల చేత, అలాగే పేరెంట్స్ చేత, అమ్మమ్మలు నానమ్మలు వచ్చిన వాళ్ళ చేత కూడా అన్ని మంత్రాలు చదివించి చాలా విశేషంగా ఇక్కడైతే అక్షరాభ్యాసం అయితే జరిగింది.
చాలా విశేషంగా అక్షరాభ్యాసాలు ఇక్కడ జరుగుతాయని మాకైతే తెలియదు అన్నమాట. మేము ఎప్పుడు శృంగేరిలో చేయిస్తాము. ఈసారి వీలవక బాసర వెళ్ళడం వీలవ్వలేదు, శృంగేరి అవ్వలేదు అని విజయనగరం వస్తే నాకైతే చాలా నచ్చింది. ఎంత బాగా చేపించారో అసలు ఇక్కడ. మీరు ఎవరైనా మీ పిల్లలకైతే మాత్రం ఈ విజయనగరంలోనే అక్షరాభ్యాసం చేయించుకోండి. అలాగే ఇక్కడ పెద్దవాళ్ళు కూడా కోరిన కోరికలు తీర్చుకుంటారు, పిల్లలకి కూడా తులాభారం కూడా ఇక్కడ ఉంటుంది. అలాగే పశుపతినాథ దే పశుపతినాథ దేవాలయం కూడా ఇక్కడ ఉంటుంది. పశుపతినాథ సహిత ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. అలాగే అద్భుతమైన విగ్రహం పశుపతినాథ విగ్రహం, స్ఫటిక విగ్రహం ఉంటుంది ఇక్కడ. అలాగే అమ్మవారు అపర్ణాదేవిగా మనకి దర్శనమిస్తారు. ఈ పశుపతినాథ దేవాలయంలో కూడా అన్నప్రాసనలు అవి చేసుకుంటుంటారు. ఇది చాలా విశేషమైన దేవాలయము. మనం అన్నప్రాసన కోసమే కాకుండా మామూలుగానే ఈ దేవాలయాన్ని చూడడానికి వెళితే చాలా మంచిది. మా పాప వాళ్ళ చిన్న బాబుకైతే అక్షరాభ్యాసం మేము ఇక్కడ చేయించాము. అలాగే మనం కొన్ని సామాన్లు తీసుకెళ్తాం కదా, పలక పుల్లలు, పెన్సిళ్ళు, పలకలు అక్కడ పిల్లలకి మనము మన పిల్లల చేత ఇప్పించవచ్చు అనమాట. ఈ వీడియోలో అన్నీ ఉంటాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకి పలక పుల్లలు ఇవ్వడము, అలాగే గురువుగారు అన్నీ చెప్పడము, ఈ మంత్రాది దేవతల గురించి, అలాగే అక్షరాభ్యాసం గురించి, ముందు ఏ పూజ చేయాలి, అలాగే ఎవరు దేంతో రాయాలి, తండ్రి తండ్రి చేత బియ్యంలో రాయిస్తారు, తల్లి చేత పలక మీద రాపిస్తారు, తండ్రి చేసే విధులేంటి, తల్లి చేసే విధులేంటి అన్నీ గురువుగారు అయితే చాలా విశేషంగా తెలియచేసి లాస్ట్కి అక్షరాభ్యాసం అంతా అయిపోయిన తర్వాత ముగ్గురు అమ్మల మూలపుటమ్మ దర్శనం మనకు అయిన తర్వాత పిల్లల తల మీద పలకలు పెట్టి ప్రదక్షిణాలు కూడా చేయిస్తారు. ప్రదక్షిణాలు చేయించిన తర్వాత ఆ బ్రహ్మగారు మహా అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి మహాహారతి అయితే ఇస్తారు. ఇచ్చి ఆ హారతిని కళ్ళకు అద్దుకోమంటారు. శ్రీ విరించి రాణి ఓ హంసవాహిని జ్ఞాన సరస్వతి నీకు నీరాజనం, జ్ఞాన సరస్వతి నీకు నీరాజనం, వాక్శుద్ధినిచ్చే మాటకు మూలమైన వాణి సరస్వతి నీకు నీరాజనం, జ్ఞాన సరస్వతి నీకు నీరాజనం. శ్వేతాసని మాత చతురాసన సామ్రాజ్ఞి శిరసు వంచి మనసారా నీరాజనం, జ్ఞాన సరస్వతి నీకు నీరాజనం. నిత్యము మామదిలో జ్ఞాన జ్యోతి వై వెలిగే వాణి సరస్వతి నీకు నీరాజనం, జ్ఞాన సరస్వతి నీకు నీరాజనం. Thank you for watching.